నమస్కారం. VinipincheKathalu ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఆరు వందల అరవై మూడవ వినిపించే కథ V K six six three Shri Sambaraju Udayabhaskar గారి కథ ఆశయం. రచయిత శ్రీ సంబరాజు ఉదయభాస్కర్ వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథ కొక్కొరొక్కో వినిపించాను కదా. వారి ఈనాటి కథ ఆశయం నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథ వినిపిస్తాను. చంద్రం ఎంతో బాధ్యత గల వ్యక్తి. తన సంసారంలో కానీ, సమాజం పట్ల కానీ, ఉద్యోగంలో కానీ ఎంతో బాధ్యతతో వ్యవహరిస్తాడు, నడుచుకుంటాడు. ఏ పనైనా పద్ధతిగా చేయటం అలవాటు. అందులో భాగంగా తాను ప్రతి ఆదివారం రైతు బజారు వెళ్ళి వారం మొత్తానికి కావలసిన కూరగాయలు కొనుక్కొచ్చేవాడు. అలవాటు ప్రకారం చంద్రం ఒక ఆదివారం రైతు బజారుకు వెళ్ళి బయట తన బైక్ పార్కు చేస్తున్నాడు. ఇంతలో సుమారు తొమ్మిదేళ్ల వయసున్న ఒక పిల్ల కొద్దిగా మాసిన బట్టలు, ఎటువంటి సంరక్షణ లేని ఎర్రబారిన చింపిరి జుట్టు, భుజానికి ఒక పుస్తకాల సంచి వేసుకుని చేతిలో కొన్ని పిల్లల కథల పుస్తకాలు పట్టుకుని అతని దగ్గరకు వచ్చింది. Sir, do you want to buy some story books for your children? They are not extensive but very good books with colourful images and good stories అని అన్నది. చంద్రం ఆ అమ్మాయిని చూసి వద్దులే అన్నట్టు తల ఊపి బజారు లోపలికి కూరలు కొనడానికి వెళ్ళిపోయాడు. ఇంతలో ఇంకెవరో బైక్ పార్కు చేయడానికి వస్తే ఆ పిల్ల అతడి వద్దకు పరిగెత్తింది. చంద్రం కూరగాయలు కొనుక్కుని బైక్ దగ్గరికి వచ్చాడు. ఆ పిల్ల కొంత దూరంలో ఇంకెవరికో తన దగ్గర ఉన్న పుస్తకాలు చూపిస్తోంది. అది చూసి చూడనట్టుగా తన బైక్ స్టార్ట్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ రోజు మధ్యాహ్నం భోజనం చేసి కూర్చున్న చంద్రం దగ్గరికి అతని ఆరేళ్ల కూతురు స్వాతి వచ్చి, నాన్న, నాకేదైనా ఒక కథ చెప్పవా అని గోముగా అడిగింది. చంద్రానికి వెంటనే తాను ఆ ఉదయం రైతు బజారు దగ్గర చూసిన పుస్తకాలమ్మే పిల్ల గుర్తుకు వచ్చింది. చంద్రానికి సమయం లేక ఆ పుస్తకాల పిల్ల దగ్గర ఉన్న పుస్తకాలు చూడలేదు. ఇంకోసారి రైతు బజారు వెళ్ళినప్పుడు ఆ పిల్ల కనబడితే కొన్ని పుస్తకాలు కొనాలని నిశ్చయించుకున్నాడు. ఆ పూటకి స్వాతికి ఏదో చిన్న కథ చెప్పి ఊరుకోబెట్టాడు.
ఎందుకో తెలియదు కానీ చంద్రం ఆ పుస్తకాల పిల్ల తను అమ్ముతున్న పుస్తకాలు, ఆ పైన ఆ అమ్మాయి అంత చక్కగా ఇంగ్లీష్లో మాట్లాడటం గురించి తెగ ఆలోచించసాగాడు. సోమవారం ఆఫీసుకు వెళ్ళాడు. తన సహోద్యోగి గిరి ఉదయం నుంచి తెగ చిర్రుబుర్రులాడుతున్నాడు. ఏమిటి సంగతి అని అడిగాడు. దానికి గిరి, ఏం చెప్పమంటావు చంద్రం, ఇంట్లో మా ఆవిడకి నాకు ఒకటే గొడవ. మొన్న తాను గుడికి వెళ్ళొస్తుంటే ఎవరో ఒక చిన్నపిల్ల, నా కూతురి వయసుంటుంది, రోడ్డు మీద పుస్తకాలు అమ్ముతోందిట. ఆ పిల్ల చూడ్డానికి బిచ్చగత్తెలాగా ఉన్న మంచి ఇంగ్లీష్ మాట్లాడుతోందిట. మా అమ్మాయి పెద్ద కాన్వెంట్లో చదివినా అలా మాట్లాడలేకపోతోంది. వేరే స్కూల్కి మార్చమని ఒకటే పోరు. ఆ పిల్లెవరో అలా ఇంగ్లీష్ ఎలా మాట్లాడుతోందో నాకు తెలియదు, కానీ ఇప్పుడు వేరే స్కూలు మార్చాలంటే మాటలా, అదే గొడవ అని చెప్పాడు. చంద్రాన్ని ఆ ముందు రోజంతా ఆలోచనలో పడేసిన ఆ పిల్ల మళ్లీ గుర్తుకొచ్చింది. ఎందుకో ఆ పిల్లను ఒకసారి కలిసి అసలు సంగతి ఏమిటో తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. తను కూడా ఆ పిల్లను చూసినట్టు గిరికి చెప్పాడు. రోజూ ఆఫీసుకు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఆ పిల్ల ఎక్కడైనా కనపడుతుందా అని వెతకటం మొదలుపెట్టాడు. వారం ఇట్టే గడిచిపోయింది. ఆదివారం రానే వచ్చింది. ప్రతి ఆదివారం కంటే ముందుగా తయారై రైతు బజారుకి బయలుదేరాడు. చంద్రం భార్య సుమతి ఆ రోజు తను కూడా రైతు బజారుకి వస్తానని బయలుదేరింది. ఇద్దరూ కలిసి రైతు బజారు వెళ్లారు. రైతు బజారు దగ్గర బైక్ పార్క్ చేసి బజారు లోపలికి వెళ్లకుండా బయట ఎవరికోసమో ఎదురు చూస్తున్నాడు. సుమతి చంద్రాన్ని కూరలు కొనకుండా ఇక్కడ బయట ఎందుకు ఉన్నారని అడిగింది. వెంటనే సుమతికి ఆ ముందు వారం అక్కడ చూసిన ఆ పుస్తకాలు అమ్మే పిల్ల గురించి చెప్పాడు. అంతలో అనుకున్నట్టుగానే ఆ పిల్ల పుస్తకాలు పట్టుకుని వచ్చింది. చంద్రానికి ఆ పిల్లను చూడగానే ఏదో తెలియని ఆనందం. ఆ పిల్లని తన దగ్గరికి పిలిచాడు. సుమతికి ఆ పిల్లను చూడగానే చంద్రం చెప్పినవన్నీ గుర్తుకు వచ్చాయి. ఆ పిల్ల చంద్రం వద్దకు వచ్చి, sir, do you want to buy some story books for your children? They are not extensive but very good books with colourful images and good stories అని చెప్పింది. ఆ మాటలు విన్న సుమతి ఆశ్చర్యంగా ఆ పిల్లనే చూస్తూ ఉండిపోయింది. చంద్రం ఆ అమ్మాయిని, పాప నీకు తెలుగొచ్చా అడిగాడు. దానికి ఆ పిల్ల, yes sir, I know Telugu, English, Hindi and a bit of Tamil and Kannada too అని చెప్పింది. చంద్రం, సరే నేను నీ దగ్గర బుక్స్ కొంటాను, కానీ నేను నిన్ను కొన్ని ప్రశ్నలు వేస్తాను, వాటికి సమాధానం చెప్పు అన్నాడు. ఆ మాటలకి అమ్మాయి సరేనని తల ఊపింది. నీ పేరేమిటి? వాణి. ఏం చదువుతున్నావు? లేదండి, నేను చదువుకోవడం లేదు, కానీ మా విద్యా మేడం గారు నాకు ఎన్నో విషయాలు నేర్పుతారు. ఆవిడే నాకు ఇంగ్లీష్, హిందీ, తమిళం, కన్నడ కూడా నేర్పారు. మీ ఇల్లెక్కడా? మీ అమ్మ నాన్న ఏం చేస్తుంటారు? నువ్వు ఈ బుక్స్ ఎందుకు అమ్ముతున్నావు?
మా ఇల్లు ఈ రైతు బజారు వెనక ఉన్న గుడిసెల్లో ఉంది. మా నాన్న కూలి పనికి పెడతాడు. కొద్ది రోజుల క్రితం నాకు తమ్ముడు పుట్టాడు. అందుకని అమ్మ పనికి వెళ్ళడం లేదు. నేను ఈ బుక్స్ అమ్ముతున్నాను. మీ విద్యా మేడం గారు ఎక్కడుంటారు? తెలీదు, కానీ రోజు సాయంత్రం రైతు బజారు ఏడింటికి కట్టేశాక ఇక్కడికి వచ్చి అదిగో ఆ ఆఫీసు ముందున్న పంచలో మాకన్నీ నేర్పి తినడానికి చాక్లెట్లు, బిస్కెట్లు ఇంకా ఏవో ఇచ్చి వెళ్ళిపోతారు. అంటే నీలాగా ఇంకా కొంతమంది పిల్లలు ఇక్కడికి రోజూ వస్తారా? అవును, మేము మొత్తం ఎనిమిది మంది ఉన్నాం. అందరూ మా ఇంటి దగ్గరే ఉంటారు. నువ్వు కథల పుస్తకాలు అమ్ముతున్నావు, మరి వాళ్ళేం చేస్తున్నారు? అందరికీ ఒక్కో పనుంది. అన్నీ మా విద్యా మేడం గారే ఇచ్చారు. లేకపోతే మేము ఇంతకుముందు ఇక్కడ ఆ గుడి దగ్గర అడుక్కునేవాళ్ళం. ఆ మాటలు విన్న చంద్రం, సుమతి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నేను మీ విద్యా మేడం గారిని కలవచ్చా? ఓ, మీరు సాయంత్రం వస్తే ఇక్కడే ఈ రైతు బజార్ ఆఫీస్ దగ్గరకు వస్తారు, మీరు కలవచ్చు. చంద్రానికి ఏదో సాధించిన అనుభూతి కలిగింది. వెంటనే వాణి చేతిలో ఉన్న పుస్తకాలు ఒక ఐదు తీసుకున్నాడు. వాణిని ఎంత అని అడిగాడు. దానికి ఫిఫ్టీ రూపీస్ అని చెప్పింది. వాణికి వంద రూపాయల నోటిచ్చాడు. దానికి sorry, I don't have change for hundred rupees అని చెప్పింది. ఆ మాటలకి చంద్రం, సుమతి ఇద్దరూ ఆశ్చర్యంతో ఒకరినొకరు చూసుకున్నారు. పర్వాలేదు, నువ్వు తక్కిన డబ్బులు ఉంచుకో అన్నాడు. దానికి వాణి, అవసరానికి మించిన డబ్బు మంచిది కాదు అని మా విద్యా మేడం చెప్పారు, అందుకే వద్దు, మీరు నాకు ఫిఫ్టీ రూపీస్ ఇవ్వండి చాలు. ఆ మాటలకి చంద్రం వాణి వ్యక్తిత్వానికి, విద్యా మేడం గారి వ్యక్తిత్వానికి మనసులోనే నమస్కరించుకున్నాడు. వాణికి తన జేబులోంచి ఒక యాభై రూపాయలు తీసిచ్చాడు. దాన్ని కళ్ళకద్దుకుని తన పుస్తకాల్లో ఒక దానిలో పెట్టి అక్కడి నుంచి అప్పుడే వచ్చిన ఇంకో బైక్ దగ్గరికి పరిగెత్తింది వాణి. చంద్రం సుమతితో, మనం ఇవాళ సాయంత్రం వీలు చేసుకుని విద్యా మేడం గారిని తప్పకుండా కలవాలి, ఆవిడ చేస్తున్న ఈ సంఘసేవ గురించి తెలుసుకోవాలి అన్నాడు. సుమతి సరే అన్నట్టు తల ఊపి, ఇక ఇప్పుడు కూరగాయలు కొనడానికి వెడదామా అంది. ఇద్దరూ నవ్వుకుంటూ రైతు బజారు లోపలికి వెళ్లారు. ఆ రోజు సాయంత్రం చంద్రం, సుమతి స్వాతిని ఇంట్లో చంద్రం అమ్మా నాన్నలను చూసుకోమని ఏడు గంటలకి రైతు బజారు దగ్గరికి వచ్చారు. అక్కడ ఆఫీసు ముందు కొంతమంది పిల్లలు చిన్న చిన్న చింకి చాపలు పరుస్తున్నారు. ఒక పాత వెదురు మూడ వాటికి ఎదురుగా వేశారు. ఇద్దరు పిల్లలు ఏవో కొన్ని పుస్తకాలు పట్టుకుని ఒక యాభై ఏళ్ల వయసున్న ఆవిడతో మాట్లాడుతున్నారు. ఆవిడే విద్యా మేడం అని గ్రహించాడు. చంద్రం, సుమతి ఆవిడ దగ్గరికి వెళ్లారు. విద్యా మేడం వాళ్ళని చూసి, ఎవరు మీరు అని అడిగింది. అంతలో వాణి వచ్చి, నేను మీకిందాక చెప్పానే, ఉదయం ఒక అంకుల్ ఆంటీ వచ్చి నాతో మాట్లాడి నా దగ్గర బుక్స్ కొన్నారని, వాళ్లే వీళ్ళు.
చంద్రం, సుమతి ఆవిడికి నమస్కరించి పరిచయం చేసుకున్నారు. ఆవిడ నమస్కరించి తన పేరు విద్యాదేవి అని, ఆరు నెలలుగా ఇక్కడికి వచ్చి ఈ వీధి పిల్లలకి విద్యాబుద్ధులు నేర్పుతున్నట్టు, ఉదయం పూట అక్కడికి కొంత దూరంలో ఉన్న ఒక కాన్వెంట్ బడిలో టీచర్గా పనిచేస్తున్నట్టు చెప్పారు. మేడం, మీరు ఏమీ అనుకోకపోతే మేం మీతో కొంతసేపు మాట్లాడొచ్చా? మీరు దేని గురించి మాట్లాడదలుచుకున్నారు? మీరు చేస్తున్న ఈ గొప్ప సంఘ సేవ గురించి. చిన్నగా నవ్వి, తెలుసుకుని మీరేం చేస్తారు? మేము కూడా మీకు తగిన సహాయం చేయగలం. సరే చూద్దాం, మీరు నాకు ఒక గంట సమయం ఇస్తే నేను వీళ్ళకి ఇవాల్టి పాఠం చెప్పి మీతో మాట్లాడతాను. మీరు కావాలంటే ఉండండి, లేదా ఒక గంట తర్వాత రండి. పర్వాలేదు మేడం, మేము ఇక్కడే ఉంటాం, మీ క్లాస్ అయ్యాకే మీతో మాట్లాడతాం. చంద్రం, సుమతి అక్కడే ఉన్న ఒక చెట్టు గట్టు మీద కూర్చుని విద్యా మేడం ఆ పిల్లలకు చెప్పే పాఠాలు వింటూ కూర్చున్నారు. విద్యా మేడం ఆ పిల్లలకు పాఠాలు చెబుతుంటే ఆ పిల్లలు ఎంతో ఏకాగ్రతతో వినయంతో వింటున్నారు. అప్పుడప్పుడు ఇద్దరు ముగ్గురు పిల్లల్ని పిలిచి వారితో నాటకంలో చిన్న చిన్న పాత్రల్లాగా నటింపచేస్తున్నారు ఆవిడ. చూస్తుండగానే గంట గడిచిపోయింది. విద్య తను తెచ్చుకున్న బిగ్ షాపీ సంచిలో నుంచి కొన్ని చిన్న చిన్న ప్యాకెట్లు తీసి అందరికీ ఇచ్చింది. వాణికి మరో ఇద్దరు పిల్లలకి కొన్ని కథల పుస్తకాలు, మరో ఇద్దరికి కొన్ని రంగుల పెన్సిళ్ళు, పెన్నులు ఇచ్చింది. ఒక పిల్లవాడికి కొన్ని బట్టలు ఇచ్చింది. అందరూ పిల్లలు విద్యా మేడంకి నమస్కరించి గుడ్ నైట్ మేడం అని చెప్పి వెళ్ళిపోయారు. చంద్రం, సుమతి వాళ్ళు కూర్చున్న చెట్టు దగ్గర నుంచి లేచి ఆవిడ దగ్గరకు వెళ్ళారు. ఇప్పుడు చెప్పండి, మీరు ఏం అడగాలనుకున్నారో, సహాయం చేయదలుచుకున్నారో? మీరు ఇంత ఓపిగ్గా ఎటువంటి లాభాపేక్ష ధనాపేక్ష లేకుండా ఈ వీధి పిల్లలకు పాఠాలు చెప్పటం మాకు నచ్చింది. మీరు ఇలా ఎందుకు చేస్తున్నారు? మేము ఇలాంటి సంఘసేవ చేయాలని అనుకుంటున్నాం, మాకు ఇష్టమే. మీ అంత బాగా మేము వాళ్ళకి చదువు చెప్పలేకపోవచ్చు, కానీ మాకు తెలిసిన విద్యలు మేము కూడా నేర్పుతాం. నాకు బొమ్మలు వేయటం, అదే డ్రాయింగ్ వచ్చు. మా సుమతికి సంగీతం, తర్వాత బట్టల మీద డిజైన్స్, అదే ఫ్యాబ్రిక్ పెయింటింగు వచ్చు. మేము అవి నేర్పగలం. విద్య చిన్నగా నవ్వి, ఇది అనుకున్నంత సులభం కాదు. ఇది చాలా శ్రమ, డబ్బుతో కూడిన పని. మీరు నేర్పే విద్యలకి వాళ్ళకి మీరే వస్తువులు తెచ్చివ్వాలి. మీరు కొన్ని రోజులు నేర్పించిన తర్వాత ఇది ఒక భారంగా తోచవచ్చు. అప్పుడు మధ్యలో వదిలి వెళితే అది అసంపూర్ణంగా ఉంటుంది. మీరు బాగా ఆలోచించి నాకు చెప్పండి, తొందర నిర్ణయాలు తీసుకోవద్దు అని చెప్పి తన సామాన్లు సర్దుకుని వెళ్ళిపోవడానికి సిద్ధమైంది. చంద్రం, సుమతి ఒకరినొకరు చూసుకుని మరలా విద్యతో, మేము మాకు నచ్చిన పని చేయడంలో ఎప్పుడూ వెనకాడం. అది శ్రమ లేదా ఖర్చుతో కూడిందైనా పర్వాలేదు. మాకు ఒక సంతృప్తి కలిగే పని చేయటం కోసం ఎప్పుడూ ముందుంటాం అని చంద్రం అన్నాడు.
విద్య, సరే, నేను రోజూ సాయంత్రం ఏడు గంటలకి ఇక్కడికి వస్తాను. మీరు బాగా ఆలోచించి నాకు వచ్చి చెప్పండి. అప్పుడు మనం ముందుకు కదులుదాం అని చెప్పి నమస్కరించి తను వచ్చిన స్కూటీలో వెళ్ళిపోయింది. చంద్రం, సుమతి కూడా ఇంటి దారి పట్టారు. సోమవారం చంద్రం ఆఫీసుకు వెళ్ళి తన సీట్లో కాకుండా పరధ్యానంతో గిరి సీట్లో కూర్చున్నాడు. అప్పుడే వచ్చిన గిరి చంద్రాన్ని చూసి, ఏం చంద్రం, బాగానే ఉన్నావా లేక ఏదైనా పిచ్చి దొండకాయ తిన్నావా, నా సీట్లో కూర్చున్నావు అని కొంచెం వ్యంగ్యంగా అన్నాడు. ఆ మాటలకి వాస్తవంలోకి వచ్చిన చంద్రం కొంచెం సిగ్గుతో లేచి తన సీట్లో కూర్చున్నాడు. అంత పరధ్యాసగా వచ్చి నా సీట్లో కూర్చున్నావంటే ఏదో గట్టిగా ఆలోచిస్తున్నావు, లేదా ఏదో ఆలోచన నిన్ను బాగా దొలిచేస్తోంది అనుకుంటాను. ఇంతకీ సంగతేమిటి అన్నాడు గిరి. నిన్న సాయంత్రం నేను ఒక వ్యక్తిని కలిశాను. వారు చేసే సంఘసేవా కార్యక్రమాలు నాకు బాగా నచ్చాయి. నేను వారి దారిలో నడవాలనుకుంటున్నాను. సరే చెప్పు, ఎవరా వ్యక్తి, ఏమా సేవ, నచ్చితే నేను సహాయపడగలను. చంద్రం ఆ ముందు రోజు ఆదివారం జరిగిన విషయాలు, విద్యా మేడం గారి గురించి, ఆవిడ చేస్తున్న విద్యాదానం గురించి తక్కిన అన్ని విషయాలు గిరికి వివరించి చెప్పాడు. అక్కడే ఉన్న వాళ్ళ ఆఫీసు పర్చేజ్ మేనేజర్ శర్మగారు అన్నీ విన్నారు. ఆయనకి ఇలాంటి ప్రజాసేవ కార్యక్రమాలు అంటే కొంత ఇష్టం. ఆయన కూడా చంద్రం సీటు దగ్గరకు వచ్చారు. ఆ రోజు ఆఫీసులో ఎక్కువగా పెద్దగా పని లేకపోవడంతో త్వరగా పని చేసుకుని ముగ్గురు ఆఫీస్ క్యాంటీన్కి వెళ్లారు. అక్కడ వాళ్ళు మరలా విద్యా మేడం గారి సేవ గురించి మాట్లాడుకున్నారు. చంద్రం తను కూడా ఆ సేవలో భాగంగా డ్రాయింగ్ నేర్పుతాను అని చెప్పాడు. గిరి వాళ్ళ తమ్ముడికి పెద్ద బజారులో బట్టల షాపుంది. ఆ పిల్లలకి బట్టల సాయం చేస్తాను అని చెప్పాడు గిరి. శర్మగారు తాను ఎలాగూ పర్చేజ్ డిపార్ట్మెంట్ కాబట్టి సిటీలో స్టేషనరీ షాపుల వాళ్లతో మాట్లాడి తక్కువ ధరలో ఆ పిల్లలకి పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్లు, మిగతా సరంజామా అంతా సమకూరుస్తాను అని చెప్పారు. ఆ ముగ్గురికి తెలియని ఒక ఆనందం. అక్కడ క్యాంటీన్లో జరుగుతున్న తంతు అంతా చూసిన వాళ్ళ ఆఫీస్ అకౌంటెంట్ శ్రీధర్, నేను ఈ మంచి పనిలో భాగస్థున్నవుతాను అని చెప్పాడు. ప్రతి నెల అందరూ కొంత డబ్బులు వేసుకుని ఆ పిల్లలకి కావలసిన వస్తువులు కొనడానికి వాడదామని చెప్పాడు. అలాగే ఈ మంచి కార్యక్రమం గురించి స్వచ్ఛందంగా సహాయపడాలని అనుకునే వారి కోసం వాళ్ళ మిత్రులందరికీ విషయం చేరవేద్దామని కూడా నిర్ణయించుకున్నారు. ఆ రోజు సాయంత్రం చంద్రం, గిరి, శర్మగారు, శ్రీధర్ విద్యా మేడం గారి వద్దకు రైతు బజార్కు వచ్చారు. అక్కడ విద్యా మేడం గారు పిల్లలకి పాఠాలు నేర్పుతున్నారు. వాళ్ళందరూ ఓపిగ్గా ఆవిడ పాఠాలు అయ్యే వరకు ఆగి ఆవిడ వద్దకు వచ్చారు. చంద్రం విద్యాగారికి మిగతా వాళ్ళని పరిచయం చేశాడు. అందరూ అక్కడ కాసేపు అరుగు మీద కూర్చుని వాళ్ళు విద్యా మేడంకి ఎలా సహాయపడాలనుకుంటున్నారో వివరించి చెప్పారు. విద్యా మేడం వాళ్ళ సహాయానికి ఎంతో ఆనందించారు.
ఈ ఎనిమిది మంది పిల్లలు మాత్రమే కాదు, ఇలా మన నగరంలో చాలా ప్రదేశాలలో అడుక్కునే పిల్లలు చాలామంది ఉన్నారు. మీలాంటి మంచివారు జతపడితే మనం ఇంకా ఎంతోమంది పిల్లలకి భిక్షాటన నుంచి తప్పించవచ్చు, మంచి పౌరులుగా తీర్చవచ్చు అన్నారు. శర్మగారు ఆ రైతు బజారు ప్రదేశం అంతా అశుభ్రంగా ఉండటం, అక్కడ చదువుకి కావలసిన సదుపాయాలు లేవు అని గమనించాడు. ఆయన, మా తమ్ముడు ఈ పక్కన ఉన్న చిన్న స్కూల్ ప్రిన్సిపాల్, నేను వాడితో మాట్లాడి రోజు సాయంత్రం ఉచితంగా ఆ స్కూల్ క్లాస్ రూమ్ వాడుకునే ఏర్పాటు చేస్తాను. అప్పుడు ఈ పిల్లలు మరింత శ్రద్ధతో చదువుతారు అన్నాడు. అందరూ సమ్మతించారు. ఇలా ఒక చిన్న ఆశయం పెద్దదిగా ఎదిగి ఆరు నెలల్లో ముప్పై మంది పిల్లలతో పది మంది స్వచ్ఛంద సేవకులతో బాగా కొనసాగుతోంది. ఇది ఒక స్వచ్ఛంద సంస్థగా ఏర్పడింది. దానికి ఆశయం అని పేరు పెట్టారు. ఆ నోట ఈ నోట ఆశయం బడి గురించి ప్రాంతీయ పత్రికలలో, టీవీ ఛానల్స్లో ప్రాచుర్యం పొందింది. ఎంతో మందిని ఆలోచింపజేసింది. ఇప్పుడు విద్యా మేడం ఆధ్వర్యంలో ఆశయం బడి ఎంతో బాగా నడుస్తోంది. ఎంతో మందికి ఆదర్శంగా నిలిచింది. ఆరు వందల అరవై మూడవ VinipincheKatha V K six six three Shri Sambaraju Udayabhaskar గారి కథ ఆశయం విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.